హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో వెరైటీ చేశానండి, Paneer tikka biryani. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. సో మనం పనీర్తో టిక్కా చేసుకుంటూ ఉంటాం కదా, సో అలానే టిక్కాతో బిర్యానీ. సో కొంచెం వెరైటీగా ఉంటుంది, బిర్యానీతో సమానంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా టిక్కా ప్రిపరేషన్. ముందుగా నేను ఒక బౌల్ తీసుకున్నాను, అందులో పెరుగు తీసుకున్నానండి ఒక కప్పు. అందులో ఒక 2 స్పూన్స్ శనగపిండి వేసుకున్నాను, కొంచెం వాము, అందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం సరిపడినంత వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేసాను. జీలకర్ర పొడి 1 స్పూన్ వేసుకున్నాను. పసుపు అండి 1 స్పూను, టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులో కసూరి మేతి వేసుకుంటున్నాను. వేసుకొని కలిపేసుకోవాలి. నిమ్మరసం కూడా వేసుకోవాలి, ఒక చెక్క నిమ్మరసం. ఇది ఆవ నూనె అండి. ఆవ నూనె వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని వేడి వేడి నూనెను తీసుకొని వచ్చి ఈ మీ మసాలా మీద వేయాలన్నమాట. టేస్ట్ అయితే, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. సో ఇదంతా బాగా కలిపేసుకోవాలి విస్క్తో. నేను పనీర్ని ఇలా క్యూబ్స్లా కట్ చేశాను. పనీర్ అంతా వేసుకొని ఆనియన్స్, క్యాప్సికము, టమాటాలండి, ఇవన్నీ కొంచెం ఇట్లా కొంచెం లావుగా కట్ చేసుకొని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి మొత్తం పట్టేలాగా. సో మొత్తం ఇలా కలిపేసుకుంటున్నాను. సో దీన్ని కొంచెం వీడియో మిస్ అయిందండి. ప్యాన్ తీసుకున్నాను, అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్లో ఇదంతా వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎక్కువ వేయించకూడదండి, ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, మాడిపోతుంది. సో 5 మినిట్స్ తర్వాత ఆపేసేయండి. సో దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఇంకొక ప్యాన్ తీసుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని ఎర్రగా వేయించుకోవాలండి. మనకి గోల్డెన్ కలర్ రావాలి. ఇందులో 2 లవంగా 2 చెక్క కూడా వేసేసుకోవాలి.
సో ఇలా రావాలన్నమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకొని ఒక టమాటాని సన్నగా పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఇందులో ఒక 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. కారం అయితే మీ ఇష్టం అండి, ఇంకొంచెం కావాలన్నా కూడా వేసుకోవచ్చు. సో 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకొని బాగా కలిపేసుకొని ఒక కప్పు మళ్ళీ పెరుగు వేసుకోవాలి. సో ఇది బిర్యానీ మసాలా అనమాట. నేను ఫుల్గా 3 స్పూన్స్ వేసుకున్నాను. బిర్యానీ మసాలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. సో మనం రెడీ చేసుకున్నాం కదా టిక్కాని, ఆ టిక్కాని మనం ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి tikka biryani. సో ఇది ఇలా ఒక 1 మినిట్ కలుపుకున్న తర్వాత పుదీనా ఆకులు పైన వేసుకొని కొత్తిమీర ఆకులను కూడా పైన వేసుకొని కలిపేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. సో ఇందులో నేను బాస్మతి రైస్ ఒక 2 కప్స్ తీసుకున్నానండి. ఒక 2 కప్స్ నేను బిర్యానీ రైస్ తీసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసాను. సో ఒక కప్పుకి 1.5 కప్పులు వాటర్ తీసుకున్నాను. సో అవి వేసుకొని ఆ సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే మనకు ఒక 15 మినిట్స్ అండి రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి అన్ని ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి రైస్కి. మూత పెట్టేసి కొంచెం దగ్గర రాగానే ఇది కలర్ అండి, ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా యూస్ చేసుకోవచ్చు. నేను కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని యూస్ చేస్తున్నాను. ఎల్లో కలర్ ఆయిల్లో మిక్స్ చేసుకొని పైన వేసుకుంటున్నాను. ఇలాగా చూడండి ఎంత బాగుందో కలర్. కలర్ చాలా బాగుంది కదా, కొంచెం ఎల్లో కలరిష్గా ఉంది. సో నేను అందుకని కొంచెం వేసాను. సో రెడీ అయిపోయిందండి Paneer tikka biryani. రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది, బిర్యానీతో సమానంగా ఉంటుందండి, ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.